Hi friends, car tubeless tyre puncture front tyre. మనం టైర్ అనేది ఇట్లా వన్ సైడ్ చేసేసి టైర్ చెక్ చేసుకోవాలి.
ఏట్లే ఏట్లే ఇబ్బంది మీద కూర్చుంటే బూటైతే
పంచర్ ఉన్న కాడ మనం ఇట్లా డ్రిల్ చేసుకొని మనం హోల్ అనేది చేసుకోవాలి, బత్తి పడేటట్టు మంచి వెడల్పుగా. లేకపోతే బత్తి లోపలికి దూరదు. తర్వాత మనం బత్తి అనేది తీసుకొని దానికి ఎక్కించుకోవాలి. మనకు బ్యాక్ టైర్ అయితే ఇప్పాల్సి వస్తుంది, ఫ్రంట్ టైర్ అయితే మనం టైర్ ఇట్లా అడ్జస్ట్ అవుతుంది కాబట్టి, ఇటు తిరుగుతుంది కాబట్టి మనకు బయటకు వస్తుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. మనకు
చేపలు పడతానికి కూడా పనిచేస్తుంది అది.
బత్తి అనేది ఎక్కించేసేసి
మనకు అడ్వెంచర్ అట్లా.
ట్యూబ్లెస్ టైర్ కాబట్టి మనకు బలంగా వెళ్తుంది లోపలికి. బలంగా ఎంత బలంగా వెళ్తే అంత టైట్గా ఉంటుంది.
మీరు ఒక
మనం పెట్టేసి టైట్గా నెట్టేయాలి లోపలికి, అంత ఈజీగా వెళ్ళదు అది లోపలికి.
క్లిక్కర్ అవుతా క్లిక్కర్
గమ్ముసుకుని రాజు.
అంతే ఒక హాఫ్ ఇంచ్ అందం బయటకు ఉంచుకోవాలి మనం. మొత్తం బరాబర్ నెట్టేస్తే లోపలికి వెళ్ళిపోతుంది మొత్తం. అలా ఉంచి చెక్ చేసుకోవాలి మళ్ళీ, వాటర్ అనేది ఏం లీక్ కాదు.
చెయ్యి.